ఈ ఛానల్ని ఎంతో కష్టతరంతో నడిపిస్తున్నాము. ఇదేదో ఊరికే చెప్పే మాటలు కాదు. ఒక్కొక్క వీడియో చేయడానికి ఒక్కొక్క ప్రాంతము, ప్రతి వీడియో సరికొత్తగా ఉండడానికి ఎంతో తపన, అలాగే కొత్త కొత్తవి మీ ముందరికి తీసుకురావాలి, ఎన్నో తెలియనివి అందించాలని ఎంతో ప్రయత్నం దీంట్లో ఉంది. ఇది ఎంతో కష్టంతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నది, అలాగే ఎంతో డబ్బుతో కూడుకున్నది. నా శక్తి మేరకు చేశాను. ఇవి ఇక మీదట ఇది ముందరికి నడవాలంటే అందరి సహకారము అవసరము. ఒక్కసారి ఆలోచించండి. సింగిల్ వీడియో కూడా స్పాన్సర్షిప్ చేయొచ్చు. ఎన్నో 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 మంచి వీడియోలు మీ ముందరికి తీసుకురావడానికి ఎంతో ఉత్సాహంతో సిద్ధపడి ఉన్నాను. ఆలోచన నాది, సహకారం అందరిది. ధన్యవాదాలు.
జై సాయి మాస్టర్. జై సాయి మాస్టర్. జై సాయి మాస్టర్.
మందిర నిర్మాణం జరుగుతున్న రోజుల్లో నేను ఒక నిరుద్యోగిని. అందువల్ల మాస్టర్ గారి దగ్గరకు వచ్చి ఉండడం అనేది నాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే కారణం, ఇంట్లో వాళ్ళకి ఇక్కడ నేను వచ్చి ఉండడం అనేది పెద్దగా వాళ్ళ సపోర్ట్ నాకు ఉండేది కాదు. నేను మొండిగా పడి పట్టుదలగా వచ్చి ఇక్కడ ఉండిపోయేవాడిని. అందువల్ల నాకు ఇక్కడ ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నా సరే నేను ఎవరిని అడగలేక ఇంటికి పోతే మళ్ళీ రాలేం కావాలనుకుంటూ సఫర్ అవుతూ ఇక్కడే ఉండేవాడిని. దానికోసమని ఒక లోకల్గా ఒక కాన్వెంట్లో టీచర్గా చేరాను. ఆ కాన్వెంట్ అతను కూడా ప్రతి నెల నాకు ఇవ్వదలుచుకున్న ఇవ్వాలనుకున్న శాలరీ ఇచ్చేవాడు కాదు. ఎంతో కొంత చేతిలో పెడుతూ ఉండేవాడు. నా జీతం రెండు వందలు, కానీ నాకు వంద నూట యాభై ఇట్లా ఏదో కొంత అమౌంట్ ఇస్తుండేవాడు ఖర్చుకి. ఎందుకంటే అతను నాకు ఫ్రెండే కాబట్టి నేను అడ్జస్ట్ అవుతూ వచ్చేవాడిని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు మళ్ళీ ఇంకొక అతిథి ఉండేవాడు. నాకు లేదు కానీ తిండికి నాకు మళ్ళీ ఇంకొక అతిథి కూడా. తింటే ఇద్దరం తినేవాళ్ళము, లేకుంటే ఇద్దరం పస్తుండేవాళ్ళం. ఆట తిరిగేది. మందిరం నిర్మాణంలో ఉంది కదా, ఆ మందిరం ఆ హాలే మాకు నివాసంగా ఉండేది. అక్కడే ఒక పక్కన గోడల కింద వంట చేసుకొని తినడం, అట్లా గడుపుతూ వచ్చేవాళ్ళం. ఒక రోజున సండే బియ్యం లేవు వంట చేసుకోవడానికి, జేబులో డబ్బులు కూడా లేవు. ఈరోజు పస్తే అనుకున్నాం. ఈరోజు పస్తుండాల్సిందేను అని అనుకున్నాను. అతను కూడా తెలుసు, కూడా ఉండేవాడు కూడా. ఇద్దరం పస్తుండగా తీర్మానించుకునేసాం. అతను నాతో అన్నాడు, తమాషాగా అన్నాడు, ఈరోజు మనం గిన్నెలను క్లీన్ చేసుకునే పని కూడా లేదు, ఎందుకంటే వంట చేసే పని లేదు కాబట్టి పాత్రలు కూడా కడుగాల్సిన పని లేదు అని తమాషాగా అన్నాడు. అట్లాగే మధ్యాహ్నం లెవెన్ థర్టీ వరకు పైన ఇక్కడే గడిచింది మందిరం దగ్గరే. అంటే మందిరం పూర్తిగా నిర్మాణం కాలేదు కదా, వర్క్ జరుగుతూ ఉంది. అప్పుడు వర్క్ బ్రేక్గా ఉండి ఖాళీగా ఉండేది హాలు. ఇద్దరం కలిసి మధ్యాహ్నం హారతికి మాస్టర్ గారి గదికి వెళ్ళాం. ఆయన సర్వజ్ఞత్వాన్ని చెప్తాను. ఇక్కడ మేము తిండి లేకుండా ఉన్నాం కదా, అక్కడికి పోగానే ఆయన ఇంకా హారతి మొదలు కాలేదు. హారతి అయిన తర్వాత వెళ్ళకండి, ఇద్దరు ఇక్కడే ఉండండి అన్నాడు. ఒక క్షణం ఇక్కడే ఉండండి అన్నాడు. ఆ తర్వాత కాసేపటికి హారతికి మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు. హారతి జరిగింది. హారతి జరిగిన తర్వాత మాస్టర్ గారికి నమస్కారం చేసుకొని ఆయన విభూతి పెట్టేవాడు. విభూతి పెట్టాక ఆయన చెప్పాడు కదా అనేసి అక్కడ కూర్చున్నాను. మీరు ఆయన కూడా మళ్ళీ చెప్పాడు మాస్టర్ గారు, అటు కూర్చోండి, బా వెంటనే వెళ్ళిపోబాకండి అన్నారు మాస్టర్ గారు. ఇద్దరిని అటు కూర్చోండి ఇద్దరు అన్నారు. మాస్టర్ గారి ఇంట్లో లక్ష్మి గారని ఒక తమిళ బాబా డివోటీ వాళ్ళ ఇంట్లో ఉండేది. ఆమెని లక్ష్మి అని పిలుస్తూ, ఇందాక చెప్పాను కదా వాటి తీసుకురా అన్నారు. అంటే మేము అసలు పోకముందే ఆయన చెప్పున్నాడు వాళ్ళకి, అవి తీసుకురా అన్నారు. అంటే మేము లెవెన్ థర్టీ లెవెన్ ప్రాంతంలో మేము ఇక్కడ ఎట్టయితే అనుకున్నామో తిండి లేకుండా ఉండాల్సి వస్తుంది వాళ్ళు అనుకున్నామో ఆ సమయంలోనే దాదాపు ఆయన చెప్పి ఉండాలి.
అదనమాట. తర్వాత ఆమె రెండు చిన్న చిన్న టిఫిన్ స్టీల్ బాక్సులు తెచ్చి అక్కడ పెట్టింది. వాటిలో పెరుగన్నం అది ఇంకో ఐటమ్ ఉండింది, ఇద్దరికి సరిపోయాడు, బాగానే ఉంది. ఈ ఇది తీసుకెళ్ళండి అన్నాడు. ఆ పెరుగన్నం ఇంకేదో ఇంకో ఐటమ్ కూడా ఉండింది, అది తీసుకొచ్చుకుని ఆ రోజు తిన్నాం అన్నమాట. అట్లా చూసేవారు మాస్టర్ గారు. ఒకసారి ఎవరో పావలా బిళ్ళలు హుండీలో వేసి వాటన్నిటిని భద్రపరిచి ఒక పోస్టల్ ఎనవలప్పు దాంట్లో పోసి తీసుకొచ్చి మాస్టర్ గారికి ఇచ్చారు, దక్షిణగా ఇచ్చారు. అవి ఊడదీసి ఎంతో కూడా చూడలే ఆయన. నేను పోయి కూర్చోగానే ఆ కవర్ అక్కడ పెట్టేసి ఓపెన్ చేసి ఉంది కవరు, లోపల కాయిన్స్ కనిపిస్తున్నాయి. ఇవి తీసుకెళ్ళి కేవలం భోజనం కోసమే వాడుకోండి, బియ్యం, కిరోసిను, కూరగాయలు ఇట్లాంటివి అన్నాడు అనమాట. ఇంక దేనికి వేరే వాటికి బస్ ఛార్జీలకి వాటికి పెట్టుకోకుండా వాటికే వాడుకోండి అని చెప్పాడు. బహు జాగ్రత్తగా మరొక వాడికి సిగరెట్ తాగే అలవాటు ఉంది పక్కనుండేవాడికి, అందుకని అతనికి కూడా తెలియకుండా సిగరెట్ తాగేస్తాడు కాబోలు అనుకొని వాటిని భద్రపరుచుకొని అందుకోసమే ఉపయోగించా ఆ పావలాల బిళ్ళల్ని. అట్లా చూసేవారు ఆయన. మన అవసరాలు కూడా చూసేవారు అన్నమాట. అట్లాగే సాధన కూడా అట్లా చేయించేవాడు. కఠినంగా సాధన చేయించేవాడు, ప్రేమగా చూసేవాడు. అది ఆయన చూసింది. ఆయన రెండు ఉండేటివి. తల్లిదండ్రులు లేని ఒక క్వాలిటీ ఏంటంటే ఆయన దగ్గర ఉండే క్వాలిటీ కఠినంగానూ చూస్తాడు సాధన విషయంలో. తల్లిదండ్రులాగానే అతి ప్రేమగా ఉంటాడు అన్నమాట. అందరితోనూ ఉంటాడు. తల్లిదండ్రులు అయితే వాళ్ళ బిడ్డల పక్కనే ఉంటారన్నమాట. అట్లా అది ఆయన ప్రత్యేకత. అందరికీ ఆయన తండ్రిలాగా ఉండి వ్యవహరించేవాడు మాస్టర్ గారు. ఒక రోజున సాయంకాలం దాకా మందిరంలో వర్క్ చేశాను. అప్పట్లో నేను నిరుద్యోగిని అని చెప్పాను కదా, మందిరానికి మనం అంటూ ఏం దక్షిణ ఇవ్వలేకపోయినాము, కనీసం శారీరక శ్రమ పడదామా అనిపించి ఖాళీగా ఉన్నాను కదా అని ఆ నిర్మాణానికి వచ్చినటువంటి బేల్దారులు లేబర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నేను కూడా పనిచేసేవాడిని. ఇంకా చెప్పమంటే ఒక లేబర్ని తగ్గించి తగ్గించి అరేంజ్ చేసుకోండి, ముగ్గురు కావాల్సి వస్తే ఇద్దరినే పెట్టుకోండి, నేను పనిచేస్తానని చెప్పాను మాస్టర్ గారికి. అట్లా చేసి సాయంకాలం ఆరు దాకా వాళ్ళతో కలిసి పనిచేశాను. అప్పట్లో ఆ సిమెంట్లో వేరే పౌడర్ ఒకటి మిక్స్ చేసేవాళ్ళు. అది లీక్ ప్రూఫ్ పౌడరు. అంటే లీక్ కాకుండా వాటరు పూతలప్పుడు దాన్ని పై కొన్ని స్లాబ్కి వాటికి ఉపయోగించేవాళ్ళు. అది ఇది మిక్స్ చేసి సిమెంట్ వాడేందువల్ల మన ఒంటికి అంటుకున్న సిమెంట్ కూడా నీళ్ళతో కడిగితే పోయేది కాదు, అది వాటర్ ప్రూఫ్ కదా. అందువల్ల ఆయన తెల్లగా ఒళ్ళైపోయింది అన్నమాట.
షర్ట్ వేసుకోవడానికి కూడా, స్నానం చేయడానికి కూడా అక్కడ అవకాశం లేదు. షర్ట్ని రెండు వేళ్లతో పట్టుకొని షర్ట్ వేసుకోకుండా నడిచి మాస్టర్ గారి దగ్గరికి వెళ్తూ దారిలో నాకు వచ్చిన ఆలోచన, బాగా ఉదయం నుంచి సాయంకాలం దాకా పని చేయబట్టి బాగా అలసిపోయినట్టుగా ఉంది శరీరం. అందుకని నేనేమనుకున్నానంటే ఇప్పుడు హారతి జరుగుతూ ఉంటుంది, హారతి అయిపోయిన తర్వాత ఆయన సత్సంగం అంటాడు. ఎవరు? మాస్టర్ గారు. ఆ సత్సంగం మొదలుపెట్టే లోపల లేచి గదికి వెళ్ళిపోవాలి అని నేను ప్లాన్ చేసుకున్నాను. నా సొంత ప్లాన్ అది. అటు వెళ్ళిపోదాం అనేసి ఒక ప్లాన్ చేసుకున్నాం. అవన్నీ ఆయన తెలిసిపోతాయి మాస్టర్ గారికి. ఎన్నిసార్లు ఆయన తెలిసిపోయినా సరే మన సహజ స్వభావంతో మళ్ళీ మన కొత్త కొత్త ఆలోచనలు వస్తూనే ఉంటాయి, మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఏం చేయమంటారు సార్ నన్ను, నేను రెస్ట్ చేసుకుంటాను సార్, నేను అలసిపోయినాను అనే నోటి గుండా కూత రాదు. సొంతగా ఆలోచన మనం మనం తప్పించుకోవడం కోసం ప్రయత్నిస్తూనే ఉంటాం అన్నమాట. ఆయన సర్వజ్ఞుడు అని తెలిసి కూడా అట్లాగే చేస్తాం మనం. సర్వజ్ఞుడయ్యే ప్రేమస్వరూపుడైపోయే అడిగితే ఏమవుతుంది? అడగ తప్పదు కదా. కానీ అటు పోదు మన మనసు, మన స్వప్రయత్నం ఉంటుందన్నమాట. అందుకని నేను అక్కడికి పోతే ఆయన సత్సంగం అంటాడు. సత్సంగానికి పుస్తకం తీసుకున్న లోపల నేను అక్కడి నుంచి జారుకోవాలి అని అనుకున్నాను. అందుకని ఆ గదిలో చివరగా గోడ దగ్గర కూర్చున్నాను. గోడ దగ్గర కూర్చొని సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్కి జై అని అనగానే హారతిలో లేచి వెళ్ళిపోదామని నా ప్లాను. అటు కూర్చున్నాను. ఆయన హారతి అయిపోయింది. మరుక్షణమే వార్తాలాపం పుస్తకం తీసుకొని ఒళ్ళో పెట్టేసుకున్నారు. అక్కడ టైమే లేదు సత్సంగం మొదలుపెట్టడానికి. అరే లేచి వెళ్ళిపోదాం అనుకుంటుంటే ఆయన పుస్తకం తీసేసుకున్నారే, ఇప్పుడు మధ్యలో మనం ఎట్లా లేచిపోగలుగుతాం అనిపిస్తోంది. ఆయన నా వైపు చూసి నన్ను అడిగారు, నీ సంగతి ఏంటి, ఉంటావా అని అన్నారు. నేను యుక్తిగా చెప్పాను ఆన్సర్ని. వెళ్ళి స్నానం చేస్తాను సార్ అన్నాను. వస్తానని చెప్పలేదు, రానని చెప్పలేదు, తిరిగి వస్తానని చెప్పలేదు, రానని కూడా చెప్పలేదు. స్నానం చేస్తాను సార్ అని చెప్పాను. చాలా ఉపాయంగా, చాలా తెలివిగా చెప్పినట్టుగా నా అభిప్రాయం. ఆయన స్నానం చేసి అన్నారు నెక్స్ట్ అని. నెక్స్ట్ ఏం చేయబోతావు అన్నట్టుగా నేను గమ్మునైపోయాను. అప్పటికే సగం లేచేశాను, ఇంకా ఆయన ఒప్పుకుంటారని లేచి నిలబడేశాను. స్నానం చేసి అన్నారు. నా దగ్గర ఏ ఆన్సర్ లేక గమ్మునైపోయాను. అదే రెస్ట్ తీసుకుంటావా వస్తావా అన్నారు ఆయన.
ఉభయతారకంగా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వస్తాను సార్ అన్నాను. అంటే స్నానం చేయక్కర్లేదు అక్కర్లేదు, కూర్చో సత్సంగానికి అన్నారు. ఇప్పుడు నీ స్నానం ఏం అక్కడి వరకు, ఇక్కడ కూర్చొని సత్సంగంలో విను అన్నారు. వెంటనే కూర్చొనేసాను. మళ్ళీ వెంటనే లేచి పోయి స్నానం చేసేసి వచ్చేసి సత్సంగంలో కూర్చో, రెస్ట్ ఏం అక్కర్లేదు అన్నారు. పోయాను, స్నానం చేసేసి గబగబా స్నానం చేసేసి మళ్ళీ కూర్చున్నాను సత్సంగంలో. అట్లా ఉండేది ఆయన. ఆయన మాకు మధ్య ప్రవర్తన, ఆ మాటల సవరలు తమా చాలా తమాషగా మర్చిపోలేనట్టుగా ఉంటాయి ఇప్పటికి కూడా. ఒక రోజున మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయన గదికి వెళ్దామా అనిపించింది. సాయంకాలం ఐదున్నర ఆరు ప్రాంతంలో వెళ్ళేవాళ్ళము. హారతి తర్వాత సత్సంగం జరిగేది. మధ్యాహ్నం మూడు మూడున్నర ప్రాంతంలో ఆయన గదికి వెళదామా అనిపించింది. ఆయన అనిపించింది తడువుగా లేచి స్నానం చేసేసాను. అప్పుడే త్రీ థర్టీ త్రీ థర్టీకే స్నానం కూడా చేసేసాను. ఎందుకంటే తిరిగి మళ్ళీ స్నానం కోసం మనం రాం కదా అనేసి అంతా రెడీ అయిపోయేసేసి అటు వాకిట్లోకి వచ్చాను. మా మిత్రుడు టీడీ కృష్ణమూర్తి అందువే అటు దారిన పోతూ పోతూ మా ఆ వీధిని పోతూ పోతూ వాళ్ళ ఇంటికి వెళ్తూ నేను కూడా వస్తాను ఉండు అన్నారు. అతని ఇంటికి వెళ్ళాడు. ఒక పది నిమిషాలు గడిచింది. ఆ తర్వాత నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, అతను లోకల్ వాడు కదా, ఇంట్లో వాళ్ళకి వాళ్ళ అమ్మ నాన్న బంధు వాళ్ళ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా ఇంట్లో పని ఉంటే అతనికి కాసేపు ఆలస్యం అవుతుంది, టీ తాగి పొమ్మంటారు, లేకపోతే ఇంకేదైనా పని చెప్తారో తెమ్మ, ఆ పని చేసేసి రావాల్సి వస్తుంది అతను. పోనీ స్నానం చేసేదానికి కూడా లేట్ అవుతుంది కదా, మనం ఎందుకు ఇక్కడ కూర్చో ఉండటం, మన పాటు మనం వెళ్ళిపోతే తన పాటు తను కూడా తర్వాత వస్తాడు కదా, లేటుగా వస్తాడు కదా మాస్టర్ గారి దగ్గరికి, ఆయన కోసం మనం కూర్చోవడం దేనికి అనుకున్నాను. అనిపించి మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. ఇంత ఎందుకు చెప్తున్నారంటే ఇప్పుడు జరిగిన సంఘటన చూడండి ఎట్లా ఉంటుందో. మాస్టర్ గారు గదిలో నుంచి బయట వచ్చేస్తున్నారు, బయట ఆరుబయట స్థలంలోకి వచ్చేసినారు. వచ్చి చేతులు కట్టుకొని నిల్చుకోరున్నారు. నేను ఆయన దగ్గర పోయి నిలబడ్డాను, ఎదురుగా నిలుచుకున్నాను. ఆయన ఏమంత ఆలస్యం అన్నారు. ఆయన ఏదైనా పని చెప్పుండి ఆ ఈ టైంకి రారా అని చెప్పుండి నేను రాలేదా, ఆయన ఏమైనా చెప్పున్నాడా మనకు, నాకే కదా అనిపించింది మాస్టర్ గారి దగ్గరికి వెళ్దామని, ఆయన ఏమైనా పని చెప్పుంటే నాకేమైనా మర్చిపోయానా అని గుర్తు చేసుకుంటూ నేను అట్టా ఆలోచిస్తూ ఉన్నాను. వెంటనే మాస్టర్ గారు అన్నారు, ఇక్కడికి రావాలని ఆలోచన కలిగిందంటే అది నా పిలుపుగా భావించు, నా సంకల్పమే నీలో ఇటు రావాలని కోరికగా పుడుతుంది, అది నా పిలుపని భావించు, వెంటనే వచ్చేసేయాలి అన్నారు. అది మర్చిపోలేని సంఘటన. అది అప్పుడప్పుడు నాకు మనసులో రింగు రింగు అని మోగుతూనే ఉంటుంది ఆ భావం, ఆయన పిలుపు. నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్న రోజుల్లో హాస్టల్ నుంచి మాస్టర్ గారి దగ్గరికి ప్రతిరోజు సాయంకాలం వచ్చేవాడిని. అట్లా వస్తున్నప్పుడు ఒక రోజున ప్రస్తుతం తపోవనంగా అనుకున్నటువంటి మాస్టర్ గారి నివాసం ఆ ఇంటికి దగ్గరలో ఇప్పుడంతా ఖాళీ స్థలమే. ఆ ఇల్లు తర్వాత ఇటుపక్కంతా ఖాళీ స్థలాలే. ఆ తర్వాత ఎన్నాళ్ళకో మందిరం కట్టారు. మందిరం కట్టేంత వరకు ఎంత పెద్ద బంజరు భూమి, పొలము కాదు, అటని ఇళ్ళు లేవు, ఖాళీ స్థలంగా ఉండేదన్నమాట. అట్లా ఉండేది. ఆ ఇంటికి దగ్గరలో ఒక చోట ఒక మంట మండుతూ ఉండింది. సాయంకాలం ఐదున్నర ఆరు ప్రాంతంలో మంట మండుతూ ఉండింది. అక్కడ ఏదో మంట, అది ఫ్లేమ్ కాబట్టి చీకటి పడుతుంది కాబట్టి కొంచెం బాగా కనబడింది నాకు. నేను అదేంటో చూద్దామని దగ్గరికి వెళ్ళాను. నాకేం తెలియదు వాస్తవంగా, నేను ఇన్నోసెంట్ ఆ విషయంలో. అప్పటికి అక్కడికి వెళ్ళి చూడడానికి పోయాను. చూస్తే ఆ మంట మండే చోటుకి చుట్టూరా ముగ్గులేసి సమ్ కార్యక్రమం చేస్తున్నారు. మంట మండుతోంది, ఇక్కడ ఏదో చేస్తున్నారు అనుకుంటూ అదేంటో అబ్బా అనుకుంటూ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. పోయేసరికి మాస్టర్ గారు ఒక్కరే ఉన్నారు, గదిలో నిల్చుకొని ఉన్నారు నిల్చుకొని ఉన్నారు బాగా సన్నివేశం నాకు బాగా గుర్తుంది. నేను గదిలో ఎంటర్ కాగానే ఆయన ఒక్కరే ఉన్నారుగా, నన్ను చూసావా అన్నారు. నేను కూడా ఏంటి అని అడగకుండా అదేంటి సార్ అని అడిగాను నేను చూసిన విషయాన్ని. అంటే చేతబడి చేశారా అన్నాడు. ఎవరికి సార్ అన్నాను. ఇంకెవరికి, మనకే అని ఇట్ట అన్నాడు. ఇట్లా మనకే అని గొప్పగా చెప్పాడు ఆ విషయాన్ని, మనకే. నేను ఆందోళనగా అది ఎట్ట సార్ అన్నాను. అంటే వాడి మొహం ఏమవుతుంది అన్నారు. వాడి మొహం ఏమవుతుంది అన్నారు. అట్లా ఈ ఏరియాలో మాస్టర్ గారికి పేరు ప్రతిష్టలు వస్తున్నాయని, ఆయన ఒక పూజనీయుడిగా తయారవుతున్నాడు అనేసి ఓర్వలేని వాళ్ళు రకరకాలుగా ఉండేవాళ్ళు. రకరకాలుగా అంటే మామూలుగా ఉండే సాధారణ జనంలో కూడా ఓర్వలేనితనం ఉండేది. సాటి లెక్చరర్స్లో కూడా మిగిలిన స్టూడెంట్స్ స్టూడెంట్స్ అందరూ పోయేసి, సైన్స్ స్టూడెంట్స్ కూడా పోయేసి లాంగ్వేజ్ క్లాసు ఇంగ్లీష్ లెక్చరర్ గారికి నమస్కారం చేసుకుంటూ ఆయన పట్ల విధేయతగా ఉంటారు, మమ్మల్ని పట్టించుకోరు అనేసి ఆ ఏడుపు లెక్చరర్స్లోనూ ఉండేది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఒక స్వామి వచ్చేసినట్టుగా వచ్చేసాడు ఈయన అనే బాధ ఉండేది అన్నమాట. అందుకని ఎవడో చేతబడి చేశాడు. అది మాస్టర్ గారు చెప్పింది.
తర్వాత నేను సెకండ్ ఇయర్లో హాస్టల్ వదిలేసి బయట వేరే ప్రైవేట్ రూమ్లో చేరిపోయాను. అక్కడి నుంచి మాస్టర్ గారి గదికి వస్తుండేవాడిని. ఒక రోజున నాకు ఒక సమస్య ఉండి అది అడుగుదామని ఎంతసేపు కూర్చున్నా సరే ఎవరో ఒకరు జనం ఉంటుండేవాళ్ళు, ఎవరో లేనప్పుడు అడగాల్సి వచ్చేది. సాధ్యం కాక నేను వెళ్ళిపోతూ ఉండేవాడిని. త్రీ డేస్ అట్లా గడిచిపోయింది. తర్వాత నాకేమనిపించిందంటే ఈ సమస్యని పేపర్ మీద రాసి ఆయనకి ఇచ్చేస్తే ఆయన చదువుకొని పక్క రోజున మన సత్సంగంలో అయినా సరే మిగిలిన వాళ్ళకి అర్థం కాకుండా మనకు చెప్పగలడు అని అనిపించింది నాకు. కానీ మూడో రోజునే ఆయన మాస్టర్ గారు నన్ను అడిగారు, ఏంటి అనే విషయం ఏమైనా ఉందా, ఏమైనా చెప్పాలనా, ఏమైనా అడగాలనా అనేసి. సార్ ఇట్లా పరిస్థితి, నేను రేపు తెచ్చిస్తాను సార్ పేపరు అని చెప్పి అన్నాను. సరే అన్నారు. పక్క రోజున పేపర్ ఇచ్చాను. ఆ నెక్స్ట్ డే తిరిగి ఆయన సత్సంగం అంతా అయిపోయిన తర్వాత కూర్చోబెట్టుకొని నాకు చెప్పారు దాని పరిష్కారానికి చెప్పారు. దాన్ని పరిష్కారాన్ని సారంతో కూడిన పరిష్కారంగానే చెప్తారు అటు చెప్పారు. అది విన్న తర్వాత నాకు గుర్తొచ్చింది. మూడు రోజులుగా ప్రతిరోజు నాకు మాస్టర్ గారు కల్లో కనిపించి ఒక ఫ్లాష్ లాగా వెలుగులాగా కనపడేది. ఆ వెలుగులో మాస్టర్ గారు కనపడతారు. నేను చూస్తూ ఉండు, నేను గమనించే సాధన చేస్తూ ఉండు, నీ సమస్య పరిష్కారం అవుతుంది అని ఒకసారి ఇప్పుడు అనే త్రుటిలో ఎట్లా ఉంటుందో చూడు, అట్లా ఉండడానికి ట్రై చేస్తే నీ సమస్య పరిష్కారం అవుతుందని ఒక రోజున ఇట్లా చెప్తూ వచ్చారు. మూడు రోజులు నాలుగు రోజుల పాటు చెప్పారు, ఇదే రకంగా చెప్పారు. అది సేమ్ చెప్పుకొచ్చారు. మాస్టర్ గారు కూడా నాకు ఆ గదిలో చెప్పింది అదే పరిష్కారం. సార్ నాకు స్వప్నంలో మీరు చెప్పారు సార్ ఈ విషయాన్ని, కాకపోతే నా సమస్యకి పరిష్కారం అని నేను అనుకోలేదు. మీరు రోజు కళ్ళ కనిపించి చెప్తున్నారు అనుకున్నాను, కానీ దీని సమస్యకి పరిష్కారంగా చెప్తున్నారని మాత్రం నేను ఊహించలేకపోయాను సార్. ఇప్పుడు మీరు చెప్పింది నాకు స్వప్నంలో చెప్పింది ఒకటిగానే ఉంది సార్ అనేసి మాత్రం చెప్పాను మాస్టర్ గారికి. అయితే ఇంకే అన్నారు. అట్లా మన సమస్యకి పరిష్కారాన్ని మాస్టర్ గారు స్వప్నంలో కూడా చెప్పగలరు. అంటే అక్కడ ఏమవుతుంది, మనకు మనం అడిగింది మెలకువలో, ఆయన చెప్పింది స్వప్నంలో. స్వప్నము మెలకువ అనేటివి రెండు కూడా ఒకటిగానే ఉంటాయి వాళ్ళకి, మహాత్ములకి. ఎందుకనంటే వాళ్ళు ఉండేది ఈ రెండు కాకుండా ఈ రెండింటికి ఆధారంగా ఉన్నటువంటి తురీయావస్థ, తురీయావస్థలు ఉంటారు కాబట్టి స్వప్నము, మెలకువ, గాఢ నిద్ర ఈ మూడు కూడా వాళ్ళకి ఒకటిగానే ఉంటాయి అన్నమాట. గాఢ నిద్రలో ఉన్నా అన్నీ తెలుస్తూనే ఉంటాయి అన్నమాట వాళ్ళకి. నేను గమనించింది మాస్టర్ గారిలో.
Jai Sai master. Jai Sai master. Jai Sai master.
చాలామంది మా వీడియోస్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేయట్లేదు. సుమారు తొంభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, మీరు అందరూ కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఇంకా మంచి వీడియోలు మీకు అందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. తప్పకుండా మీరు ఆదరించండి. మా ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి. మీ ఆశీర్వాదములు అందించండి. ధన్యవాదాలు.